ఇప్పుడు ఈ మొత్తం అప్డేట్ అప్డేట్ Drone వలన ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి అసలు ఎలాంటి రిస్క్ కూడా లేదు దీనివల్ల.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్లో ఉన్నాము, కరీంనగర్ పట్టణంలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన ముంగల కనిపిస్తుంది కదా, ఇది Kisan Drones అని చెప్పవచ్చు. ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు సరికొత్తగా మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది ఈ యొక్క Kisan Drones అనే పేరుతోటి. మరి ఇందులో కొత్త మోడల్ కూడా అప్డేట్ వర్షన్లో తీసుకొచ్చామని చెప్తున్నారు. మరి ఇక్కడ కనిపిస్తుంటే ఈ Drone యొక్క ప్రత్యేకత ఏంది, ఇది ఎన్ని రెక్కల Drone, దీని యొక్క బ్యాటరీ కెపాసిటీ ఎంత, ఒక ఎకరాకి ఎంతసేపట్లో స్ప్రే చేసే అవకాశం ఉంటుంది, దీని యొక్క బ్యాటరీ యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుంది, మొత్తం అప్డేటెడ్ వర్షన్, లేటెస్ట్ వర్షన్ అని చెప్తున్నారు. మనకి ఈరోజు ఈ Drone గురించి ప్రత్యేకతల గురించి, దీని ధర గురించి వివరించడానికి మనతో పాటు వచ్చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ సంబంధించినటువంటి కిసాన్ డ్రోన్కి సంబంధించిన స్పెషలిస్ట్ రాజేందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మన ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ అనగానే రకరకాల వ్యవసాయ యంత్రాలు ఉంటాయి, A to Z agriculture implements అని చెప్పవచ్చు.
అవును అవును
ఈ డ్రోన్స్ కూడా రైతులకి చాలా దోహదపడుతున్నాయి ప్రస్తుతం.
అవును.
ఏంది అసలు మీరు తీసుకొచ్చినటువంటి ఈ మోడల్ మార్కెట్లో ఉన్నదానికి తేడా ఏంది అసలు?
ఇప్పుడు వచ్చి మన దగ్గర మనం కూడా అప్డేట్ డ్రోన్స్ తీసుకొచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న డ్రోన్స్ వచ్చి Kisan drone, Kisan drones.
Kisan drones,
ఇది వచ్చి మనకు కనిపిస్తున్న Drone వచ్చి X eight drones, X eight.
X eight drones.
ఇది ఇందులో మన దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఇందులో కూడా ఒకటి టెన్ లీటర్ ట్యాంక్ తోటి వచ్చింది, ఇంకొకటి సిక్స్టీన్ లీటర్ ట్యాంక్ తోటి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది.
అచ్చా, ఇది పదహారు లీటర్లు కెపాసిటీ.
పదహారు లీటర్లు. మళ్ళీ సేమ్ రెక్కలు ఉంటాయి, సేమ్ ప్రొపెల్లర్స్ కానీ మోటార్స్ కానీ అన్నీ సేమ్.
రెక్కలు సేమ్ ఉంటాయా? ఇవి అన్నీ ఆరు రెక్కల Drone కదా?
Are six wings drone, E F T మనది ఈఎఫ్టీ మోడల్, ఈఎఫ్టీ ఫ్రేమ్ వచ్చి ఈ ఫ్రేమ్ వచ్చి ఈఎఫ్టీ, ఈఎఫ్టీలో సిక్స్ వింగ్స్ ఉంటాయి మనకు. సేమ్ దీనికి కూడా సిక్స్టీన్ లీటర్ కూడా సిక్స్ వింగ్స్ ఉంటాయి.
అచ్చా, ఈఎఫ్టీ ఫ్రేమ్ అంటే ఏందన్నట్టు?
ఈఎఫ్టీ అంటే మనకు సిక్స్ వింగ్స్ వస్తాయి దాని, అందువల్ల ఈఎఫ్టీ ఫ్రేమ్ అంటారు మనకి.
సిక్స్ వింగ్స్. అచ్చా, రెండింటికి రెండు సేమ్ రెక్కలు, కానీ ఇది వచ్చేసేమో పది లీటర్లు, ఇది వచ్చి పదహారు లీటర్లు.
సేమ్ పది లీటర్లు, పదహారు లీటర్లు.
ఓకే, ఇప్పుడు ధర ఎట్లా ఉంది, దీనికి ఎట్లా ఉంది, దీనికి ఎంత ఉంది రేటు?
ఇప్పుడు టెన్ లీటర్ Drone వచ్చి రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు ఉందండి. మనకు మామూలుగా సిక్స్టీన్ లీటర్ వచ్చి మూడు లక్షల యాభై వేలు ఉంది.
మూడు లక్షల యాభై వేలు.
మూడు లక్షల యాభై వేలు చాలా తక్కువ ఉంది.
రేటు విషయంలో కూడా చాలా తక్కువ ఉందన్నట్టు రేటు. ఈ డ్రోన్స్ కనిపిస్తున్న బ్యాటరీస్ కూడా కొన్ని డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఎట్లా బ్యాటరీ కెపాసిటీ ఎట్లా ఉంటుంది వీటి?
ఇప్పుడు వచ్చి మనకు టెన్ లీటర్ ట్యాంక్ అంటే ఎక్సైడ్లో టెన్ లీటర్ ట్యాంక్ తోటి మనం మూడు ఇక్కడ మూడు సెట్ల బ్యాటరీస్ ఇస్తున్నాం.
ఓకే, ఏది ఇట్లా మనకి ఇట్లా కనిపిస్తుంది?
మామూలుగా ఇది సిక్స్ సిక్స్ సెల్స్ ఉంటాయి, సిక్స్ సెల్స్ ఉంటాయి.
సిక్స్ సెల్స్ ఉంటాయి.
Twenty two thousand battery, lipo batteries ఇవి. ఇది ఏంటంటే మనకు మూడు సెట్లు ఇస్తున్నాం ఒక Drone తోటి.
అంటే ఒక సెట్కి రెండు బ్యాటరీలు వస్తాయి ఇట్లా అంటే.
ఒక సెట్, ఒక one pair, two pair, one set, అట్లా టూ అట్లా మూడు సెట్లు ఇస్తున్నాం మనం.
అచ్చా, మీరు చెప్పిన రేట్లోనే మూడు సెట్ల బ్యాటరీ
మూడు సెట్లు మూడు సెట్ల బ్యాటరీస్, ఒక ఛార్జర్, ఒక ట్రాన్స్మిటర్ ఇస్తున్నాం మనం. మళ్ళీ
రెండు లక్షల తొంభై తొమ్మిది వేలకి బ్యాటరీస్, మూడు సెట్ల బ్యాటరీస్, ఒక చార్జరు ప్లస్ ఒక ఆపరేటింగ్ ట్రాన్స్మిటర్.
ట్రాన్స్మిటర్ ట్రాన్స్మిటర్ ఇస్తున్నాం మనం.
ఓకే, మరి ఈ దీన్ని ఎంత ఉంది? పదహారు లీటర్లు అది.
ఇది వచ్చి మనకు మూడు లక్షల యాభై వేలు ఉందండి. దీని వెంబడి మనం స్మార్ట్ బ్యాటరీస్ ఇస్తున్నాం. ఇక్కడ స్మార్ట్ బ్యాటరీలు ఇస్తున్నాం, Lithium ion batteries.
అచ్చా, స్మార్ట్ బ్యాటరీస్ ఇస్తారు అన్నట్టు. అదేమో normal lithium ion batteries.
ఇది స్మార్ట్ బ్యాటరీ. ఇది ఫోర్టీన్ సెల్స్ ఉంటాయి మనకు, ఫోర్టీన్ సెల్స్ ఉంటాయి.
ఇందులో ఫోర్టీన్ సెల్స్, దాంట్లో ఎన్ని సెల్స్ ఉంటాయి?
దానిలో సిక్స్ సెల్స్ ఉంటాయి.
ఇందులో fourteen.
Fourteen cells, twenty thousand battery ఇది, ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇది. అట్లా ఇది ఇది ఎందుకోసం స్మార్ట్ బ్యాటరీ అంటే మనకు తొందరగా ఛార్జ్ అవుతుంది, పదిహేను నుంచి ఇరవై నిమిషాల మధ్యలో ఫుల్ ఛార్జ్ అవుతుంది. అలాగే మనం స్ప్రే చేసుకునే టైంలో కూడా మనకు దగ్గర దగ్గర ఇంచుమించు three acres three and half four acres వరకు వస్తుంది ఇది.
ఏది ఒక బ్యాటరీ ఇదైతే పెద్ద బ్యాటరీ అయితేనేమో దాదాపు three to four ఎకర్స్కి వస్తుంది.
ఈ ఒక్క బ్యాటరీ three three to four acres, two two and half acres వస్తుంది అది.
ఈ చిన్న బ్యాటరీ ఒక పేరు అయితే ఓకే. ఛార్జింగ్ ఎంతసేపట్లో ఎక్కుతుంది ఈ పెద్ద బ్యాటరీ అయితే?
ఈ పెద్ద బ్యాటరీ వచ్చి మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఆ బ్యాటరీస్ వచ్చి మనకు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ అట్లా తీసుకుంటుంది నార్మల్ బ్యాటరీస్.
ఛార్జింగ్ పెట్టుకున్న సిస్టమ్ కూడా డిఫరెంట్ ఉండేటట్టు ఉంది. దీనికి ఏమైతేనేమో ఇట్లా మనకి బాక్స్ టైప్ వచ్చింది.
ఇక్కడ ఇది ఈ ఛార్జర్ చూసుకున్నట్టయితే మనకు మొత్తం ఇది ఒక fast charger, smart charger, fast charger. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పోర్ట్స్ ఇక్కడ రెండు వస్తాయి, ఇటు సైడ్ మళ్ళీ రెండు ఉంటాయి, నాలుగు మొత్తం ఎట్ ఏ టైం నాలుగు బ్యాటరీస్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనకు.
అచ్చా అచ్చా, దీని ద్వారా స్పెషాలిటీ ఇది. ఏదైతే మీరు స్మార్ట్ బ్యాటరీ చెప్పారో అట్లాంటివి ఒకటేసారి నాలుగు ఛార్జ్ చేసుకోవచ్చు.
స్పెషాలిటీ ఇది. ఒకటేసారి నాలుగు ఛార్జ్ చేసుకోవచ్చు మనం.
అచ్చా, అదే ఇదైతే
ఇది అయితే సింగిల్ బ్యాటరీ సెట్, అంటే రెండు రెండు బ్యాటరీస్ ఛార్జ్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా అంటే రెండు.
ఇది నార్మల్ బ్యాటరీ, నార్మల్ ఛార్జర్ ఇది.
అచ్చా అచ్చా, ఇది తేడా అన్నట్టు.
మళ్ళీ
ఓకే, మార్కెట్లో ఇప్పుడు నార్మల్గా ఎక్స్ సిక్స్ అంటారు, ఎక్స్ సెవెన్ అంటారు, మీరేమో X eight తీసుకొచ్చారు. ఏంది వేరియేషన్ ఏముంటుంది అసలు?
ఇప్పుడు ఇందులో వచ్చి ఇది కొంచెం మోటార్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. మోటార్ కెపాసిటీ ఎక్కువ ఉండి ఏం చేస్తుంది అంటే బ్యాటరీ కన్జంప్షన్ కొంచెం తక్కువ తీసుకుంటుంది. తక్కువ తీసుకొని ఫ్లై స్టెబిలిటీ ఉండే టైంలో కూడా కొంచెం స్టెబిలిటీగా ఉంటుంది అట్లా.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర Drone తీసుకున్నారు అనుకోండి, కొత్తగా వస్తున్నాం, మేము ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాం, మా గ్రామంలో Drone తీసుకొని ఒక ఎంప్లాయ్మెంట్ లాగా చేసుకోవాలనుకుంటారు, అట్లాంటి వాళ్ళకి Drone ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా మీరు?
అవును, మేము ట్రైనింగ్ కూడా ఇస్తాం. Drone తీసుకునే వాళ్ళకు ఒక త్రీ డేస్ అట్లా ట్రైనింగ్ కూడా ఇస్తాం మనం. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే Drone హ్యాండ్ ఓవర్ చేస్తాం వాళ్ళకి మనం.
అచ్చా, ట్రైనింగ్ కూడా free of cost, ఈ మీరు చెప్పిన రేట్లోనే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో
training free of కాస్ట్లో చేస్తాం మనం. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ కూడా ఇస్తాం.
ట్రైనింగ్ కూడా ఇస్తారు అన్నట్టు.
ట్రైనింగ్ కూడా ఓకే.
ఇప్పుడు Drone కొనుగోలు చేశారు అనుకోండి, తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, వాళ్ళకి తెలియదు ఏదన్నా ఒక్కోసారి ఫ్లై చేయకపోవడం అలాంటి సమస్యలు వచ్చినాకో ఎట్లా సర్వీసింగ్ విషయంలో ఎట్లుంటుంది మీ దగ్గర?
ఫస్ట్ మనం ట్రై ఇప్పుడు మనం ఎవరైతే మన దగ్గరికి వచ్చి Drone తీసుకుంటారో వాళ్ళకి మనం ఎట్లా ట్రైనింగ్ ఇస్తాం త్రీ డేస్. ఆ త్రీ డేస్ ట్రైనింగ్ టైంలో మనం దీనికి ఎలా మెయింటైన్ చేసుకోవాలి అంటే, ఒకవేళ అంటే కొంచెం దూరం వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకోవాలంటే రావాలంటే మనకు టైం పడుతుంది మన దగ్గరికి. కావున మనం ఏం చేస్తామంటే వాళ్ళకు తీసుకునే ముందే ఇక్కడ మన ట్రైనింగ్లోనే ప్రొపెల్లర్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి, చిన్న చిన్న మెయింటెనెన్స్, నాజిల్స్ ఎలా క్లీన్ చేసుకోవడం కానీ, కొంచెం ఛార్జింగ్ బ్యాటరీలు ఛార్జింగ్ ఎట్లా పెట్టుకోవడం, అవన్నీ మనం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. మేజర్గా ఏమైనా అయితే మనం ఫోన్ కాల్ ద్వారా చేస్తాము, లేదంటే మనమైనా డోర్ స్టెప్ సర్వీస్ చేస్తాం. మన బ్రాంచెస్ కూడా ఉన్నాయి మళ్ళీ మన దగ్గర చేస్తాం.
టెక్నీషియన్ టెక్నీషియన్ పంపి కూడా చెప్తారు.
మళ్ళీ మన బ్రాంచెస్ కూడా ఉన్నాయి
ఓకే, Drone కొన్న తర్వాత ప్రొపెల్లర్స్ అయినా సరే, స్పేర్ పార్ట్స్ అయినా సరే అన్నీ అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
మన దగ్గర. ప్రతి ఒక్క ఐటమ్ ఇందులో మన ఎక్సెల్లో అవైలబుల్లో ఉంది మన దగ్గర.
స్పేర్ పార్ట్ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన.
స్పేర్ పార్ట్స్ కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ఉంటుంది.
ఓకే, ఇంకొకటి ఇప్పుడు మీరు ఇదేమో పదహారు లీటర్లు అంటారు, ఇదేమో పది లీటర్లు అంటారు.
ఓకే,
ఎట్లా పది లీటర్లకి ఒకసారి మనం నింపుకున్నట్టయితే ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు?
ఇది పది లీటర్లు వచ్చి వన్ ఎకర్కి వస్తుంది. మనం వన్ ఎకర్కి వస్తుంది.
వన్ ఎకర్కి వస్తుంది.
ఇది వన్ అండ్ హాఫ్ ఎకర్కి అట్లా వన్ అండ్ హాఫ్ ఇంచుమించు టూ ఎకర్స్ కూడా చేసుకోవచ్చు స్ప్రేయింగ్.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో కొంతమంది ఎరువులు కూడా ఫెర్టిలైజర్ కూడా స్ప్రే చేస్తారు.
అవును,
ఎట్లా దీంట్లో ఏమైనా ఫెర్టిలైజర్ కూడా వేసుకునే అవకాశం ఉంటుందా బాక్స్ చేంజ్ చేసుకొని?
ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు దీనికి వచ్చిన X eight మోటార్స్ కనుక మనం దీనికి ఫెర్టిలైజర్ ట్యాంక్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. స్ప్రెడర్ స్ప్రెడర్ ట్వంటీ కేజీ వరకు పేలోడ్ తోటి తీసుకుంటాయి ఇవి.
అచ్చా, ఇరవై కేజీల వరకు రెండు తీసుకుంటే ఇరవై కేజీలు.
ఇరవై కేజీల వరకు తీసుకు రెండు తీసుకుంటాయి.
అచ్చా, కాకుంటే కింద బాక్స్ వాటర్ బాక్స్ అనేది
ఇది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, మన స్ప్రెడర్ అటాచ్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు దీన్ని ఒకవేళ Drone తీసుకున్నారనుకోండి, ఉపాధి విషయంగా ఒకవేళ నడిపించుకుంటే ఎట్లా ఉంది? ఎకరాకి ఎంత తీసుకోవచ్చు?
ఇప్పుడు మామూలుగా మన దగ్గర ఇక్కడ మార్కెట్లో చూసినట్టే ఐదు వందల వరకు తీసుకుంటారు. రోజు పర్ డే ముప్పై ఎకరాల వరకు ఒక్క దగ్గర ఫీల్డ్ ఉంటే ముప్పై నుంచి నలభై ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు దీంతో ఒక రోజుకి.
ఒక రోజుకి. ఒక కొత్తగా కొనుక్కున్నారనుకోండి, ఇప్పుడు మీరు మూడు సెట్ల బ్యాటరీ ఇస్తారు, దీన్ని కూడా నాకు ఎన్ని సెట్లు ఇస్తారు?
మూడు సెట్లు ఇస్తున్నాం దీన్ని కూడా, దీన్ని కూడా మూడు సెట్లు ఇస్తున్నాం, సరిపోతుంది.
దీన్ని కూడా మూడు సెట్లు ఇస్తారు, సరిపోతుందా అది? ఏమన్నా
అంటే ఒకవేళ ఏదైనా తక్కువ పడితే మన ఫీల్డ్లో పవర్ ఉంటుంది, ట్రాన్స్ఫార్మర్ లోపల ఉంటాయి, లేకుంటే జనరేటర్ తీసుకున్నా అని చేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే,
ఈ మూడు ఈ మనం దీనికి ఇచ్చే మూడు సెట్లు దానికి ఇచ్చే మూడు బ్యాటరీస్ సరిపోతాయి మనకు.
స్ప్రే చేసుకోవడానికి.
అంటే ఒక ఒక బ్యాటరీ అయిపోయిన కొద్దీ ఇంకో బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవడం కానీ అట్లా చేసుకున్న కొద్దీ డే అంతా వాడుకోవచ్చు.
ఓకే, బ్యాటరీ రేట్లు కూడా ఎట్లా ఉన్నాయి? ఒకవేళ ఎక్స్ట్రా రేట్స్ కావాలనుకుంటే ఈ సింగిల్ బ్యాటరీ అయినా సరే ఈ స్మార్ట్ బ్యాటరీ రేట్స్ ఎట్లా ఉన్నాయి?
స్మార్ట్ బ్యాటరీ వచ్చి మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ అట్లుంది.
ఎక్స్ట్రా కావాలనుకుంటే
ఇవి ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇది వచ్చి మనకు ఫార్టీ థౌసండ్లో ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో ఈ బ్యాటరీస్ దొరుకుతాయి. Twenty two thousand ఇవి normal batteries.
డ్రో Okay, డ్రోన్లో కూడా ప్రధానంగా ఈ చాలామంది వాడుతున్న వాళ్ళు ఏమని ఎదుర్కొంటారు అంటే ఫ్లై చేసినప్పుడు అన్కంట్రోల్గా దేనికన్నా తాకడము, మనం ఆపరేట్ చేసినప్పుడు సిగ్నల్స్ కోల్పోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ చూస్తున్నారు.
ఓకే, ఇప్పుడు దీంట్లో పూర్తి అప్డేట్ Drone ఇది. దీనిలో అలాంటి ఛాన్సెస్ ఏం లేవు. ఇది మొత్తం అలాంటి ముందు అంతకుముందు కొన్ని డ్రోన్లలో ఆటోమేటిక్గా వెళ్ళిపోవడము అలాంటివి ఉండేది.
అవును,
ఇప్పుడు దీనిలో అలాంటి ప్రాబ్లం ఏం లేదు.
మనం ఆపరేట్ చేసేటప్పుడు కూడా జాయిస్టిక్స్ తోటి ఆపరేట్ చేసినప్పుడు అది ఒక దిక్కు అంటే ఇంకొక సైడ్ వెళ్ళిపోతుంటుండే.
అది అదే అంతకుముందు ఏంటంటే మామూలుగా ఎక్స్ సిక్స్ మోటార్స్ ఉండి కొద్దిగా స్టెబిలిటీ తక్కువ ఉండి, ఇవి పెద్ద మో ఇప్పుడు ఎక్స్ ఎయిట్ మోటార్స్ ఇవి, ఇది స్టెబిలిటీ కానీ మంచి స్టేబుల్గా ఉంటుంది, ఒకటే దగ్గర ఉండగలుగుతుంది.
అలాంటి ప్రాబ్లం ఉండదు అన్నట్టు.
అలాంటి ప్రాబ్లం ఏముండదు దీనికి.
ఎట్లా మీరు దీనికి యాప్ ఇస్తారా ఫోన్లో ఇన్స్టాల్ చేసుకో?
ఫోన్ యాప్ ఉంటుంది, స్పెషల్ యాప్ ఉంటుంది దీనికోసం. అగ్రి అసిస్టెంట్ అనే యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా వాడతారు ఎవరైనా.
ఓకే, ఇప్పుడు వెయిట్ విషయంలో కూడా పది కిలో పది లీటర్లు అయినా సరే పదహారు లీటర్లు ఏ విధంగా ఉంది?
వే వెయిట్ వచ్చి మనకు ఇది ఫిఫ్టీన్ కేజీ వస్తుంది మామూలుగా మామూలుగా వచ్చి ఫిఫ్టీన్ కేజీ వస్తుంది.
Drone వెయిట్ అనేది ఎట్లా ఉంది? ఇది ఫిఫ్టీన్ కేజీ వస్తుంది.
ఒక టూ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ ఎక్కువ పెరుగుతుంది,
వన్ అండ్ హాఫ్ కేజీ ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు.
ఎక్కువ పెరుగుతుంది. విత్ బ్యాటరీ పెట్టిన టైంలో కొంచెం వెయిట్ సిక్స్టీన్ లీటర్, ఎందుకంటే స్మార్ట్ బ్యాటరీ కదా, కొంచెం అదే బ్యాటరీ వచ్చి ఫైవ్ కేజీ అట్లా ఉంటుంది, ట్వంటీ కేజీ వరకు ఉంటుంది టోటల్ వెయిట్ వచ్చి.
అవును.
ఇది ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేజీ ఇది ఉంటుంది.
ఓకే, ఇంకొకటి ఏంటంటే వాటర్ రిలీజింగ్ కూడా మనము కిందికి చేసేటప్పుడు ఎట్లా మనం దాన్ని డ్రో Drone చేసేటప్పుడు ఆపుకోవడం, ఆఫ్ చేసుకోవడము, పెంచుకోవడం అలాంటివి చేసుకోవచ్చా?
ఓకే, దీని నుండి మళ్ళీ ఏంటంటే మనకి ఇప్పుడు దీనిలో స్పెషల్గా ఎక్సైట్ మోటార్స్ ఇచ్చాం కదా, ఎక్సైట్ మోటార్కి మనం ఎయిర్టెల్ పంప్ ఇచ్చాము ఇక్కడ.
అవును, ఎయిర్టెల్ పంప్ అంటే ఏంటిది?
ఎయిర్టెల్ పంప్ అంటే ఎయిర్టెల్ అంటే ఫర్ మినిట్ ఫర్ మినిట్ ఎనిమిది లీటర్ల వాటర్ అవుట్ చేస్తుంది ఇది. అట్లా కనిపిస్తుంది మనకు స్క్రీన్ పైన కూడా కనిపిస్తుంది ఎంత పోతుంది మనకు ఏంది అనేది కూడా మొత్తం కనిపిస్తూ ఉంటుంది.
ఓకే, అది మనకు కనిపిస్తుంది స్క్రీన్ మీద.
ఇది ఎందుకంటే అంటే పెద్ద మోటార్స్ ఉన్నాయి కదా, కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది. స్పీడ్ ఎక్కువ ఉండడం వల్ల మనకు స్ప్రేయింగ్ కూడా కరెక్ట్ ఎక్కువ ఏంటంటే దాని స్పీడ్ మూమెంట్ని బట్టి ఇక్కడ వాటర్ రావడం కోసం ఎయిర్టెల్ పంప్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నాజిల్ చూసుకున్నట్టయితే మనం ముందు మామూలుగా ముందు పాత మోడల్ వాటికి ఎయిర్ తీయాల్సి ఉండేది.
అవును, ఊకే ఇరుకుతుండే వాటర్ పోతూ ఉంటుండే.
వా ప్రతి మళ్ళీ ప్రతిసారి వాటర్ ఫిల్ చేసిన ప్రతిసారి ఇక్కడ ఎయిర్ తీయాల్సి ఉండేది.
అవును అవును
ఇక్కడ ఎల్లో టిప్ వచ్చినప్పుడు అందువల్ల ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా అదే ఎయిర్ తీసుకోవడం, వాటర్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒకవేళ కొందరు ఏం అవుతుంది అంటే వాటర్ పోసిన తర్వాత మర్చిపోతారు, మర్చిపోయి టేక్ ఆఫ్ చేస్తారు. టేక్ ఆఫ్ చేసిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఆన్ చేస్తే పంపు పోయేది, అంటే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చుకొని ఎయిర్ తీసి పంపించాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా డైరెక్ట్ వెళ్ళినాక కూడా ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి మనకు.
ఎల్లో ట్యాప్ ఇచ్చారు అనుకుంటా ఇది, అందుకే దీనివల్ల ఎయిర్ అనేది లాక్ కాదు.
ఎల్లో ట్యాప్ ఇచ్చారు అందుకోసమే, లాక్ కాదు, ఆటోమేటిక్గా ఫ్రీ అయిపోతుంది.
ఎన్నిసార్లు నింపుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసుడు మళ్ళీ అట్లాంటిది అనేది ఉండదు అన్నట్టు.
అలాంటి బాధ ఏమి ఉండదు దీనికి,
వాటర్ కూడా సరిగ్గా రిలీజ్ అవుతుంటుందా?
సరిగ్గా రిలీజ్ అవుతుంది.
ఎందుకంటే ఆరు రెక్కలు ఉంటాయి కాబట్టి ఆరు మనకి రిలీజింగ్ పాయింట్స్ ఉంటాయి.
నాలుగు ఉంటాయి రిలీజింగ్ పాయింట్, నాలుగే ఉంటాయి.
రిలీ రిలీజింగ్ పాయింట్స్ నాలుగే ఉంటాయి. ఓసారి ఏమైతే ఒక రిలీజ్ పాయింట్ కాదు అన్నట్టు.
దీనిలో అలాంటి ప్రాబ్లం లేకుండా రెక్టిఫై. ఇక్కడ ఫిల్టర్స్ వస్తాయి. ఇక్కడ మనం ఫస్ట్ తీసుకునే దగ్గర ఒక ఫిల్టర్ ఉంటుంది, పోసే దగ్గర ఒక స్టెయినర్ ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ ఉండడం వల్ల అసలు జామ్ అయ్యే ఛాన్సెసే లేదు.
అచ్చా, పాత డ్రోన్లకి దీనికి తేడా ఇది అన్నట్టు.
అట్లా
ఓకే, ఇప్పుడు Drone కొనుగోలు చేశారు అనుకోండి, ఇప్పుడు ఎట్లా రైతులకైనా సరే సామాన్యులకైనా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది లేటెస్ట్ వర్షన్ తోటి?
ఓకే. లేటెస్ట్ వర్షన్ తోటి ఎలాంటి ఇబ్బంది లేదని. ముందు అంతకుముందేమో కొంచెం స్టెబిలిటీ ప్రాబ్లం కానీ అలాంటి ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు ఇది మొత్తం అప్డేట్ అప్డేట్ Drone వలన ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి అసలు ఎలాంటి రిస్క్ కూడా లేదు దీనివల్ల.
కొనొచ్చు అన్నట్టు ఇప్పుడు ఇది లేటెస్ట్ వర్షన్.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ X8 డ్రోన్స్లలో మీరు కొత్తగా అన్ని అప్డేటెడ్ వర్షన్ తీసుకొచ్చారు కదా, ట్రాన్స్మిటర్ కూడా ఎట్లా ఉంది?
అవును,
ట్రాన్స్మిటర్ యొక్క స్పెషాలిటీ ఏ విధంగా ఉంది డ్రోన్లో?
ట్రాన్స్మిటర్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ట్రాన్స్మిటర్ వచ్చి T twelve transmitter, T twelve.
T twelve transmitter
ఇది ఏంటి అంటే మనం దీనికి మొబైల్ అటాచ్ చేసుకోవాలి. ఎందుకోసం మనం ఇది వాడుతున్నామంటే ఇది బ్యాటరీ కూడా బ్యాకప్ మంచిగా ఉంటుంది. ఒక్కరోజు ఛార్జ్ చేసామంటే ఫోర్ డేస్ అట్లా ఉంటుంది, ఫోర్ డేస్ ఉంటుంది, ఫోర్ నుంచి ఫైవ్ డేస్ అట్లా వస్తుంది.
ఫోర్ డేస్ ఉంటుంది.
ఒక మొబైల్ మళ్ళీ వాడుకోవడానికి కూడా అందరికీ ఈజీగా ఉంటుంది ఇది. ఇంకో కావాలంటే ఒకవేళ వేరే వాళ్ళు కస్టమర్ ఇష్టం, కస్టమర్ కావాలంటే హెచ్ ట్వెల్వ్ ట్రాన్స్మిటర్ అయినా మనం ఇస్తాం, డిస్ప్లే వస్తుంది దానికి.
హెచ్ ట్వెల్వ్ అంటే దానికి స్క్రీన్ వస్తుంది. ఓకే,
ఒకవేళ కావాలి అంటే కొంచెం ప్రైస్ పెరుగుతుంది, మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది ప్రైస్, ప్రైస్ చేంజ్ అవుతుంది, అది కూడా ఇస్తాం మనం కావాలి అంటే.
అచ్చా, ఎట్లా కావాలంటే అట్లా ఏ ట్రాన్స్మిటర్ కావాలంటే.
ఏ ట్రాన్స్ ఏ ట్రాన్స్మిటర్ కావాలంటే ఆ ట్రాన్స్మిటర్ ఇస్తాం మనం.
ఓకే, ఇప్పుడు ట్రాన్స్మిటర్లో ఉపయోగించినప్పుడు రైతులు స్ప్రే చేసినప్పుడు ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తుంది, ఎంత డిస్టెన్స్లో, అదంతా ఏరియా అనేది కవర్ చేసుకుని తెలుసా?
ఓకే, ఏరియా అంతా కవర్ మనం మొత్తం మనకి ఇక్కడ డిస్ప్లే మొత్తం కనిపిస్తాయి. డిస్ప్లేలో ఎంత స్పీడ్ వెళ్తుంది, ఎంత యాటిట్యూడ్లో వెళ్తుంది, ఎక్కడుంది, ఎంతవరకు స్ప్రే చేసింది మనకు Drone అనేది మొత్తం కూడా క్లియర్గా మనకు కనిపిస్తుంది.
ఓకే,
ఈరోజు ఎవరికి చేసిండు స్ప్రే. మన ఒకవేళ మనం ఏంటంటే మనం తీసుకుంటాం Drone, తీసుకున్న తర్వాత ఇంకో మన కింద ఇంకోరిని పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ద్వారా స్ప్రే చేపిస్తాం.
అవును,
చేసినప్పుడు కూడా మన మొబైల్లో కూడా మళ్ళీ చూసుకోవచ్చు, వచ్చిన తర్వాత కూడా చెక్ చేసుకోవచ్చు ఎన్ని ఎకరాలు చేసిండు రోజుకి ఏంది అనేది మొత్తం డాటా కూడా కనిపిస్తుంది మనకు.
ఎన్ని ఎకరాలు? ఓకే, ఎన్ని ఎకరాలు స్ప్రే చేసినాం, ఎన్ని లీటర్ల వాటర్ బయటకు వచ్చింది, మొత్తం అనేది మనకు డాటా వచ్చేస్తుంది.
మళ్ళీ మొత్తం డాటా ఆ ఫీల్డ్లో ఎన్ని ఎకరాలు ఎన్ని ట్యాంకులు వాటర్ కొట్టిండు ఏంది అనేది మొత్తం కనిపిస్తుంది మనకు.
ఓకే, రాజేందర్ రెడ్డి గారు అంతా బాగానే చెప్తారు. మీ తరపున, మీ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ తరపున ఈ Kisan Drones అనేవి ఇప్పటివరకు ఎంతమంది రైతులకు ఇచ్చారు? ఇచ్చిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఇంతవరకు మనం ఒక ట్వంటీ థర్టీ వరకు అమ్మాము. ఇంతవరకు కస్టమర్ నుంచి చాలా బాగుందనే ఫీడ్బ్యాక్ ఉంది. ఎలాంటి సర్వీస్ అయినా కానీ ఏదైనా కానీ మంచిగా ఉందనే ఉంది, బాగానే ఉంది, తీసుకోవచ్చు.
ఓకే, బాగానే ఉందన్నట్టు. కొత్త వాళ్ళు కూడా నిశ్చింతంగా ఉండొచ్చు. ఫైనల్గా ఒకటి చెప్పండి, మార్కెట్లో రకరకాల కంపెనీ డ్రోన్స్ ఉన్నాయి, మీ ఎక్సెల్ వారి కిసాన్ Drone ఎందుకు కొనాలి, ఏమని చెప్తారు?
అది ఎందుకోసం కొనాలి అంటే ఇప్పుడు మార్కెట్లో చాలా బయట వాళ్ళు చాలామంది తీసుకొస్తారు, అమ్ముతారు.
అవును
రేపు పొద్దుగాల ఫోన్ చే ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదని అంటారు.
అవును అవును
అట్లా మేము అలా కాకుండా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం. మళ్ళీ స్పేర్ పార్ట్స్ కూడా మన దగ్గరలో అందుబాటులో ఉంటాయి.
అవును.
అందుకోసమని మన Kisan Drone మన మార్ మన ఎక్సెల్ దగ్గర తీసుకోమని మనం చెప్తున్నాం.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో X eight అనేటువంటి Kisan Drones యొక్క ప్రత్యేకతలు, పది లీటర్ల Drone, అదేవిధంగా పదహారు లీటర్ల Drone, రెండు డ్రోన్లకు ఉన్నటువంటి వ్యత్యాసాలు, దీంట్లో ఉన్నటువంటి స్పెషాలిటీస్, స్పెసిఫికేషన్స్, ధరలు, దీంట్లో ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్ యొక్క ప్రత్యేకతలు, బ్యాటరీ యొక్క ఉపయోగాలు, అదేవిధంగా దీని యొక్క పనితీరు, క్రితం ఉన్నటువంటి మోడల్స్తో పోల్చుకుంటే X eight యొక్క ప్రత్యేకతల గురించి కూడా క్లియర్గా వివరించారు మనకి రాజేంద్ర రెడ్డి గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక మంచి Drone తక్కువ ధరలో కొనాలనుకుంటే మాత్రం Kisan Drones అనేటువంటి చాలా మంచిగా చెప్పుకోవచ్చు. క్వాలిటీ విషయంలో కూడా చూస్తే చాలా బాగుంది, హై క్వాలిటీ మెయింటైన్ చేయడం జరిగింది. ఈఎఫ్టీ డ్రోన్స్ అని చెప్పుకోవచ్చు. రెక్కల విషయంలో అయినా సరే, అవుటర్ మోస్ట్ క్వాలిటీ విషయంలో అయినా సరే, సర్వీసింగ్ విషయంలో అయినా సరే ఎక్సెల్ వాళ్ళు రైతు సార్లు అందుబాటులో ఉంటామని చెప్తున్నారు. కాబట్టి మరి ఎవరైనా సరే తక్కువ ధరలో బడ్జెట్లో మంచి క్వాలిటీ Drone కొనాలని ఆలోచన వాళ్ళు వెంటనే సంప్రదించండి. కరీంనగర్లో ఉన్నటువంటి పెద్దపల్లి రోడ్ దగ్గర ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ దగ్గర రకరకాల వ్యవసాయ యంత్రాలు ఏ టు జెడ్, చిన్న ఆ కట్టర్ దగ్గర నుంచి రోటావేటర్ దగ్గర నుంచి ఇట్లా డ్రోన్స్, ప్రతి ఒక్క యంత్రం వ్యవసాయానికి సంబంధించిన రైతుకి ఎకో ఫ్రెండ్లీ విధంగా ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రాలు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ సంప్రదించండి. డ్రోన్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ యొక్క Kisan Drones యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి. నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.